Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్లో వచ్చే ఎనిమిది, తొమ్మిది, పది తరగతులలోని ఇంపార్టెంట్ ఛందస్సు ఇప్పుడు తెలుసుకుందాం.
ఛందస్సు రెండేసి అక్షరాలు గల గణాలు ఎన్ని రకాలు? నాలుగు. ఒక గురువు ఒక లఘువు కలిసి గణంగా ఏర్పడితే ఆ గణాన్ని డాష్ అంటారు. ఒకటి మరియు రెండు. గళం, హగణం. ఒక లఘువు ఒక గురువు కలిసి గణంగా ఏర్పడితే అది డాష్ అవుతుంది. వగణం. మూడేసి అక్షరాలు గల గణాలు ఎన్ని? ఎనిమిది. గిరీశ అను పదంలో గల గణాలను గుర్తించండి. లఘువు, గురువు, గురువు. క్రింది వానిలో మొదటి లఘువున్న గణంను గుర్తించండి. యా గణం. మధ్య గురువు గల గణంను గుర్తించండి. జ గణం. చివర లఘువు గల గణంను గుర్తించండి. తగణం. నాలుగు పాదాల్లో ఒకే రకమైన గణాలు ఒకే వరుసలో ఉన్న పద్యాన్ని డాష్ అంటారు. వృత్తం. పద్యపాదంలో మొదటి అక్షరాన్ని డాష్ అంటారు. యతి. పద్యపాదంలో రెండవ అక్షరంగా ఒకే హల్లు రావడాన్ని డాష్ అంటారు. ప్రాస నియమం. ఆయత పక్షతుండహతి నక్కుల శైలములెల్ల నుగ్గుగా. ఈ పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది? ఉత్పలమాల. క్రింది వానిలో భరణ భభరవ అను గణాలు గల పద్యపాదాన్ని గుర్తించండి. ఉత్పలమాల. అమిత పరాక్రమంబును రయంబును లావును గల్గు ఖేచరో. ఈ పద్యపాదంలో గల గణాలను గుర్తించండి. నజ భజ జజర.
ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు గల పద్యంను గుర్తించండి. సీసపద్యం. ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు, రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు గల పద్యాన్ని గుర్తించండి. ఆటవెలది. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగన నత్యంత పద్యపాదం ఆధారంగా ఏ వృత్త జాతికి చెందినదో గుర్తించండి. ఉత్పలమాల. ఆటవెలది పద్య లక్షణాల ఆధారంగా సరికాని వాక్యమును గుర్తించండి. ప్రాస నియమం కలదు. ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు గల పద్యం. తేటగీతి. మస జస తతగ అను గణాలు గల వృత్త పద్యమును గుర్తించండి. శార్దూలం. పగయడగించుటెంతయు శుభంబదిలెస్స ఎడంగునే పగం ఈ పద్యపాదంలో గల గురు లఘువులను గుర్తించండి. మూడు లఘువులు, లఘువు గురువు లఘువు, గురువు లఘువు లఘువు, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు, గురువు లఘువు లఘువు. నజ బజ జ జ ర చంపకమాల పద్యపాదానికి ఇది ఒక లక్షణం. ప్రతి పాదంలో మూడవ గణంగా భగణం ఉంటుంది. చంపకమాలలో రెండవ గణం తప్పనిసరిగా ఏ గణం ఉంటుంది? జగణం. మత్తేభం పద్యంలో రా గణం ఎన్నవ గణంగా వస్తుంది? మూడవ గణంగా. మత్తేభం పద్యపాదంలో యతి ఎన్నవ అక్షరానికి చెందుతుంది? పద్నాలుగవ అక్షరం. పవి పుష్పంబగు నగ్ని మంచగు నకూపారంబు భూమి స్థలం ఈ పద్యపాదంలో గల గణాలను గుర్తించండి. సబరనమయవ మూడు లఘువులు గల గణం నగణం. క్రింది వానిలో తప్పుగా ఉన్న గణాన్ని గుర్తించండి. పైవన్ని. పంటలు లఘువు గురువు లఘువు, వనముల్ లఘువు గురువు గురువు, దారుణి గురువు లఘువు లఘువు.
కావేరీ పదంలో గల గణాలను గుర్తించండి. గురువు గురువు లఘువు, గురువు గురువు లఘువు. భరణ బబరవ అను గణాలు గల పద్యంను గుర్తించండి. ఉత్పలమాల. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. జనకుడు నాలుగు లఘువులు. కాలము గురువు లఘువు లఘువు. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. సి సరికాదు. మధ్య లఘువు ఉన్నది జగణం. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. చివర లఘువు ఉన్నది తగణం. మధ్య గురువున్నది జగణం. మూడు లఘువులున్నది నగణం. ఉత్పలమాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. ఈ పద్యంలో భరణ బబరవ అనే గణాలుంటాయి. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలుంటాయి. సీసపద్యంకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. ఇది ఒక ఉపజాతి పద్యం. ప్రతి పాదం రెండు భాగాలుగా ఉంటుంది. క్రింది వాటిలో ఉపజాతి పద్యం కానిది ఏ మాత్రమే. ద్విపద కంద పద్యాలు. తేటగీతి పద్యానికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. ఏబిసిడీలు సరైనవి. ప్రాస నియమం పాటించాల్సిన అవసరం లేదు. ప్రతి పాదంలో నాలుగవ గణం మొదటి అక్షరం యతి. ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు, రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఇది ఒక ఉపజాతి పద్యం. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. ఆటవెలది ఒక ఉపజాతి పద్యం. చంపకమాల ఒక వృత్త పద్యం. ద్విపద ఒక జాతి పద్యం. కంద పద్యంకు సంబంధించి సరైన దానిని గుర్తించండి.
ఏబీసీలు సరైనవి. గగ, భ, జ, స, నల అనే గణాలుంటాయి. రెండవ, నాల్గవ పాదాల్లోని చివరి అక్షరం గురువుగానే ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. భ, జ, స, నల, గగ అనునవి ఏకమాత్ర గణాలు. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. వనముల్ లఘువు గురువు గురువు. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఒకటి మరియు మూడు. వడిన్, ప్రేమ్జీ. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. తగణం, యగణం, సగణం. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. క్షితి, గలం. క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చదువుచున్ సరికానిది. రా తరుణమ్మిదే మరల రాదు సుమి గతకాలమెన్నడున్. ఈ పద్యపాదానికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. పైవన్నీ. పై పద్యపాదంలో భరణ బబరవ అను గణాలు కలవు. పదవ అక్షరం యతి చెల్లుతుంది. ప్రాసనియమం కలదు. ఇది ఉత్పలమాల పద్యం. క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చంపకమాల. ప్రతి పాదంలో భా గణం నాల్గవ గణంగా రావాలి. సరికానిది. వృత్త పద్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. శార్దూలం విక్రీడితము పద్యంలోని గురువుల సంఖ్య యాభై నాలుగు. సరికానిది. కంద పద్యానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. ఇది ఒక జాతి పద్యం. ప్రాస నియమం కలదు. ఈ పద్యపాదంలో మొత్తం గణాలు పదహారు. ఉపజాతి పద్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఒక సూర్యగణం ప్లస్ మూడు ఇంద్రగణాలు ప్లస్ రెండు సూర్యగణాలు తేటగీతి.
ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.